ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంఛమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశువోదనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నుపసుష్టతయాత్. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య పుషంతల గోత్రోభవస్య నామధేయస్య మేకల వెంకటేశం నామధేయస్య సుకన్యనామ్ని అన్నపూర్ణేశ్వరి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య అన్నాల గోత్రోభవస్య పెండయ్య నామధేయస్య యాదమ్మ నామ్ని సుధాకర్ నామధేయస్య చంద్రకళ నామధేయస్య అజయ్ కుమార్ నామధేయస్య మనీష్విని నామధేయస్య లక్ష్మీ నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య తేజ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం పైడిపాల గోత్రోభవస్య సత్యనారాయణ నామధేయస్య వరలక్ష్మీ నామ్ని కావ్య నామధేయస్య మోహన్ కుమార్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ. ఏమన్నా సందర్భం ఉందా? బద్దుల విజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం.
ఈ అమ్మ నాన్న అనాథాశ్రమాన్ని స్థాపించడం మనకు ఎంతో గొప్ప దాయకం. ఈ చౌటుప్పల్ చాలా పుణ్యం చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి అనాథాశ్రమం మరి చుట్టుపక్కల ఎక్కడా లేదు. కావున మన రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో అతిపెద్దదైన అమ్మా నాన్న ఆశ్రమము ఇది. శంకర్ గారు మనసు చాలా పెద్దది చేసుకొని స్థాపించారు. తను ఎన్నో కష్టాలు నష్టాలు చవిచూసి దీంట్లో మన అనాథలకు ఎలాంటి కష్ట నష్టాలు రావద్దు, మన చేతితో మనము చేసుకొని అందరినీ లేవడబెట్టాలని చాలా గొప్పగా ఈ క్షేత్రాన్ని స్థాపించారు. మరియు ఈ క్షేత్రంలో తను ఉన్నా లేకున్నా నడుస్తందుకు తను కృషి చేసి తనకు ఏమైనా ఏం కాకున్నా మనకు మనది అని ఉండాలని ప్రతిరోజు నిత్యము తపించి తను ఎంతో కృషి చేసి ఈ క్షేత్రాన్ని స్థాపి స్థాపించారు.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.